సరే, ఇక్కడ ఇంకొక సమస్య అనమాట. ఇది అందరికీ తెలిసిందే, చుట్టుపక్కల అందరూ చాలాసార్లు ఇప్పటి వరకు కూడా చాలామంది బాధితులైనటువంటి సమస్య అనమాట ఇది. నేను ఒక సామాన్య మహిళను, నేను మా ఇంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా కలిసి ఒక చీటీ పాట వేశాము, నెలకు 10,000 కట్టాం. అయితే చీటీ పాట ఎవరైతే కట్టించుకున్నారో ఆమె రాత్రికి రాత్రి దుకాణం సర్దేసి ఇల్లు మారి వెళ్ళిపోయింది. లక్షల రూపాయలు అన్నీ కూడా ఈ చీటీ డబ్బులన్నీ ఆమె తీసేసుకుంది అని ఈమె క్వశ్చన్ అడుగుతున్నారన్నమాట. ఏ విధంగా మేము లీగల్గా వెళితే మా డబ్బులు వచ్చే అవకాశం ఉందని అడుగుతున్నారు.
ఇది ఇంతకుముందు ఒక 20 ఇయర్స్ బ్యాక్ అట్లా మార్గదర్శి చిట్ ఫండ్స్ అట్లా కొన్ని చిట్ ఫండ్స్ పేరు విన్నారో లేదో, అవన్నీ కొంచెం అంటే ఇలాంటి సందర్భాల్లోనే ఇలాంటి విషయాల్లోనే కొన్ని లక్షల మంది దానివల్ల ఇన్ఫ్లుయెన్స్ అయినారు. ఇన్ఫ్లుయెన్స్ అయినారంటే ఎఫెక్ట్ అయినారు.
ఓకే.
ఎఫెక్ట్ అయ్యేసి సమ్ ల్యాక్స్లో కట్టేసి ఒక్కొక్కరు 1 lakh, 2 lakhs, 550,000 అలా కట్టేసి మోసపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. స్టిల్ కేసెస్ రన్నింగ్లో ఉన్నాయి, స్టిల్ కేసెస్ నడుస్తూ ఉన్నాయి మార్గదర్శి మీద. అంటే అది హై లెవెల్లో జరిగింది కాబట్టి అందరికీ కొంచెం రికగ్నైజబుల్ ఇన్సిడెంట్ కాబట్టి చెప్తా ఉన్నా నేను. చుట్టుపక్కల జరిగేటివి ఏంటి అంటే చుట్టుపక్కల చిట్టి పాటలు అనేటివి సర్వసాధారణంగా జరిగే విషయాలే. కాకపోతే ఏంటంటే చిట్టి వేసే వాళ్ళు కూడా కొంచెం వాళ్ళ యొక్క హుందాతనము, వాళ్ళ హోదా చూయించుకునేసి చుట్టుపక్కల వాళ్ళ దగ్గర మేము డబ్బులకి ఏమి మోసం చేయమనే విధంగానో ఇంకొక విధంగానో ఒక బిల్డప్ అనేది క్రియేట్ చేసుకుని చుట్టుపక్కల ఒక 10 మందితోనో 20 మందితోనో ఈ చిట్టీలు అనేది కట్టించుకుంటూ ఉంటారు. కానీ ఇది నవేడేస్ కూడా ఎట్లుందంటే చాలామంది ఏంటంటే మనీ అనేది రొటేట్ చేయడానికి చేతులకి ఫుల్ బ్రాస్లెట్స్ కానీ రింగ్స్ కానీ ఫుల్ గోల్డ్ లుకింగే గోల్డ్ మ్యాన్ టైప్లో ఉంటారు అనమాట. వీళ్ళు ఏంటంటే మనీ అట్రాక్ట్ చేస్తూ ఉంటారు. అరే వాడికి ఏమైందిరా, వాడికి 10,000 ఇస్తే తప్పేముంది, ఏం కాదు, వాడికి అంత సౌండ్ లాగా ఉన్నాడు అది ఇది అని చెప్పేసి అట్లా ఒక ఇదిలో ఉంటారు, ఒక ట్రాన్స్లో ఉంటారు. అట్లా వీళ్ళు ఏం చేస్తారంటే చుట్టుపక్కల వాళ్ళు ఏం చేస్తారంటే నమ్మి మోసపోతారు. ఇప్పుడు ఒక పర్సన్ 10,000 కడితే 10 మంది 10,000 కడితే ఎంత అవుతుంది? 1 lakh అవుతుంది. 100 మంది 10,000 కడితే కోటి రూపాయలు అవుతుంది. అంటే సపోజ్ వాడేసుకున్న బ్రాస్లెట్స్కి కానీ వాడేసుకున్న రింగ్స్కి కానీ ఆ కోటి రూపాయలు దాటిపోయిన తర్వాత, 1 crore దాటిపోయిన తర్వాత ఇంకా వాడు మీ చేతుల్లోకి వస్తాడని కానీ అట్లా అది మీకు తెలియదు. మీరు మీ చుట్టూ ఉన్న 10 మందిని అనుకుంటూ ఉంటారు, మేము 10 మందిమే ఒక 1 lakh వరకు వేసాము అని అనుకుంటూ ఉంటారు. అది అతను లోపల లోపల స్లో పాయిజన్ లాగా ఎంతమంది దగ్గర అప్రోచ్ అయ్యాడో, ఎంతమంది దగ్గర మనీ కలెక్ట్ చేశాడో మీకు ఐడియా లేదు, మీకు ఐడియా ఉండదు. అది 1 crore దాటిపోయిన తర్వాత ఇట్లాంటి చాలా సందర్భాలు ఉన్నాయి ఇటువంటివి.
ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు ఆ చిట్టీలు వేయటము, ఆ పాడుకోవటం. అది ఏంటంటే ఇన్ బిట్వీన్ మీన్ వైల్ ఏం జరుగుతుందంటే మధ్యలో మధ్యలో కొంచెం చిట్టీలు ఎత్తేసిన వాళ్ళకి ఒక 5 lakhs 10 lakhs అట్లా సర్దేస్తూ ఉంటారు ఈ టోటల్ అమౌంట్లోనే, ఈ 1 క్రోర్లోనే. అప్పుడు ఏమవుతుందంటే అరే బాగానే ఇస్తున్నాడే, రిటర్న్స్ కూడా బాగానే ఇస్తున్నాడు, ఇన్ టైం ఇస్తున్నాడు ఇట్లా అనుకుంటారనమాట. అది ఒక బల్క్ అమౌంట్ అయిన తర్వాత ఏమవుతుందంటే అతను ప్లేట్ ఫిరాయిస్తే, అంటే మకాం మార్చేస్తే ఏ విధంగా ఐడెంటిఫై చేస్తారు ఒకటి. ఇంకొకటి ఏంటంటే ఇలాంటి వారు 99.9% ఇన్సాల్వెన్సీ పిటిషన్ అంటారు, ఐపీ అంటారు. ఐపీ పెట్టేసే దాఖలాలు ఎక్కువ. ఐపీ పెట్టేసి ఇంకా ఏం చేస్తారంటే మొత్తం అసలు అతని పేరు మీద కానీ వాళ్ళ పేరు మీద కానీ ఏ ఆస్తులు కానీ ఏవి పెట్టుకోకుండా మొత్తం భార్యల పేరు మీద కానీ పిల్లల పేరు మీద కానీ ట్రాన్స్ఫర్ చేసి వీళ్ళు జంప్ అవుతారు వేరే ప్లేసెస్ కానీ న్యూ ప్లేసెస్ కానీ. కొద్ది సంవత్సరాలు అసలు కనిపించరు, ఎవరికి దొరకరు.
ఓకే.
ఇట్లాంటి మోసాలు అనేది సర్వసాధారణం కాబట్టి చూసుకొని చేయాలి విషయం ఏదైనా కానీ. అంటే పర్మనెంట్ అడ్రస్ ఉన్న వాళ్ళతో కానీ, కొన్ని తరాలుగా అక్కడే ఉన్న వాళ్ళు, అటువంటి వాళ్ళు కూడా మోసం చేస్తున్నారనుకోండి. ఇవైతే చిట్టి పాటలు అయితే కరెక్ట్ కాదని నేను అనుకుంటా ఉన్నాను. కానీ సేవింగ్స్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ ఏదన్నా మార్గంలో పోవటం, మీ సేఫ్ మీ మనీకి గ్యారంటీ ఉండే లాగా చేసుకోవడం మంచిది. కానీ ఇంతకు ఇంత అమౌంట్ ఎక్కువ వస్తుందని కానీ ఇట్లాంటి ఆశలకు పోతే ఏమవుతుందంటే మొదటికే మోసం వచ్చి ఇప్పుడు 90,000 కడితే నాది 1,00,000 రూపాయలు అవుతుంది, 10 నెలలు ఎట్లా ఒకటి ఓపిక పడితే 1 lakh అవుతుంది అనుకుంటారు చిట్టీలు కట్టేవాళ్ళు. ఒక కంతో రెండు కంతులో ఏదో సంథింగ్ 2 ఇన్స్టాల్మెంట్స్ కలిసి వస్తాయనో ఆ మైండ్లో ఉంటారు. టోటల్గా మొత్తం 1 lakh పోతే అటువంటి సందర్భాలు చాలా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి దానికంటే సేఫ్ సైడ్ ఏంటంటే మినిమం మీ అమౌంట్ మీ దగ్గర ఉన్న ఎక్సెస్ కాకపోయినా ఇంకొకటి కాకపోయినా వేరే రకంగా ఏదైనా ఉంటే వ్యాపారాలు చేసుకోండి, దాన్ని ఏదైనా డెవలప్ చేసుకోండి. కానీ ఇంకొకరి చేతిలో పెట్టి అదేదో వాళ్ళు మల్టిపుల్ చేసిస్తారని కానీ, ఇంకో సందర్భంలో ఎవరో చెప్పినట్టు అదేంటి ట్రేడింగ్లో పెట్టేసి 2 lakhs తీసుకుని ట్రేడింగ్లో పెట్టి 5 lakhs ఇస్తాము అని ఇట్లాంటి మాటలు వింటే ఆ 2 lakhsకే దిక్కులేదు. ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్లు ఉంటున్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు ఇట్లాంటి చిట్టి పాటలకి వాటికి వీటికి పోవటం కరెక్ట్ కాదని నా ఒపీనియన్.
ఒకవేళ చీటీ పాడి పారిపోయిన వాళ్ళని పట్టుకుని వచ్చి పోలీసులకు అప్పచెప్తే న్యాయం జరిగే అవకాశం ఉందా? ఒకవేళ డబ్బులు ఎన్నాళ్ళు తిరిగి వచ్చే అవకాశం ఉంది?
ఒకటి సిటీ లిమోజిన్స్ అని చెప్పేసి ఒక పెద్ద కేసు బాంబేలో జరుగుతూ ఉంది. వాళ్ళు ఏం చేశారంటే పర్ పర్సన్ దగ్గర వాళ్ళు బిజినెస్ చేస్తామని చెప్పేసి ఇట్లాగే, అంటే చిట్టీల రూపంలోనే, చిట్టీల రూపంలో అంటే బల్క్ అమౌంట్ ఒకటేసారి 1,30,000, 1,50,000 డిఫరెంట్ డిఫరెంట్ స్కీమ్స్ కింద ఒక్కొక్క పర్సన్ దగ్గర కలెక్ట్ చేస్తారు. కలెక్ట్ చేసి వాళ్ళకి ఏం చేశారంటే మంత్లీ ఇన్స్టాల్మెంట్, అంటే మంత్లీ ఇన్స్టాల్మెంట్ లాగా చెక్స్ ముందే ఇచ్చేసారు డ్రా చేసుకోవటానికి. ఒక 10 చెక్స్ 1 ఇయర్కి ఒకసారి, అంటే 6 మంత్స్కి ఒకసారి 6 చెక్స్ అట్లా ఇష్యూ చేసేసి ఆ 1 lakh అంటే 1 year or 2 years లోపల మీ అమౌంట్ మీకు వచ్చేస్తుంది. కానీ ఈ కాంట్రాక్ట్ మాత్రం, ఈ అగ్రిమెంట్ మాత్రం 5 years వరకు ఉంటుంది, ఇది జరిగిన రోజులు ఉంటుందనే హామీ నమ్మబలికి స్టార్టింగ్లో అందరూ డ్రా చేసుకున్నారు. సపోజ్ 1,30,000 ఇచ్చిన వాళ్ళు నాకు తెలిసి అప్పట్లో ఇది సిటీ లిమోజిన్స్ కేసు అనేది 2011 or 12 అప్పట్లో బుక్ అయింది. ఇది హైదరాబాద్లో జరిగింది. ఇది సిటీ లిమోజిన్స్ అనేది ఫస్ట్ బేగంపేటలో ఉన్నింది. దాని తర్వాత అది అక్కడి నుంచి అదే బోర్డు తిప్పేసేసి బోర్డు అది కూడా పెద్ద గొడవలు జరుగుతూ ఉంది. స్టిల్ కేసు బాంబే హైకోర్టులో రన్నింగ్లో ఉంది, బాంబే కోర్టులో రన్నింగ్లో ఉంది అది. సో ఇదేంటంటే ఈ రకంగా నమ్మి వాళ్ళు ఇప్పుడు 1,30,000 ప్లస్ 1,20,000 నాకు తెలిసి ఆ రెండు స్కీమ్లు ఏదో జరిగినాయి అప్పట్లో ఆ కేసులు చూడటంతో టోటల్గా 2.5 lakh per person pay చేశారు వాళ్ళు. నాకు తెలిసి 6 months or 7 months or 8 months అంతే మ్యాక్సిమం. ఆ చెక్స్ అయితే బిలో 10,000 పర్ మంత్ డ్రా చేసుకున్నారు వాళ్ళు. ఆ కాన్ఫిడెన్స్లోనే అది కంటిన్యూ అయినారు. ఇంకొక 1.5 ఇయర్లో నాది క్లియర్ అయిపోతుందనో ఆ రకంగా నమ్మి అట్లా చేసినారు. కానీ ఆ 8 months తర్వాత ఏమైపోయిందంటే ఆ బల్క్ అమౌంట్ అయ్యేసరికి అతను వాళ్ళు క్లోజ్ చేసేసినారు. కట్టించుకుందేమో 2.5 lakhs per month 10,000 అయినా కూడా 8 months కట్టారనుకోండి, ఎంత అయింది అక్కడ 80,000 అయింది. రిమైనింగ్ ఎంత ఉంది 2.5 lakhsలో 1,70,000 రిమైనింగ్ బ్యాలెన్స్ వాడి దగ్గరే ఉండిపోయింది కంపెనీ దగ్గర. City limousine, city group of companies అంటారు దాన్ని, నెట్లో కొట్టినా వస్తుంది ఇప్పుడు కూడా ఆ కేసు. అది బాంబే కోర్టులో జరుగుతూ ఉంది. అప్పుడు ఏమవుతుంది, పర్ హెడ్ 1,70,000. ఒకవేళ వాడు ఎక్స్పెండిచర్లో అవి ఇవి ఏదైనా పెట్టినా కూడా ఎంత పోయింది, ఒక 20,000 పర్ హెడ్ మీద తీసేసినా కూడా 1,50,000 పర్ హెడ్. లేదు వర్స్ట్ కేసు సింగిల్ స్కీమ్ తీసుకున్న వాళ్ళు కూడా ఒక 20,000 తీసేసినా కూడా కనీసం అంటే 50-60 వేల రూపాయలు వాడి దగ్గర ఉండిపోయినాయి. ఏది కంపెనీ ఇన్వెస్టర్స్ దగ్గర నుంచి కలెక్ట్ చేసిన అమౌంట్. సో వాడు ఇప్పుడు సమ్ క్రోర్స్, అది 100 crores 200 crores case, అది పెద్ద కేసు. అది అంటే నేను పెద్ద కేసు కాబట్టి మీకు అర్థం కావడానికి చెప్తాను. చుట్టుపక్కల ఇన్ని ఇళ్ళ దగ్గర ఉన్నట్టు ఏంటంటే ఒక 10 lakhs 15 lakhs చిట్టీలో ఉంటాయి. అవి కూడా ఏంటంటే పెరుగుతూ పోయి ఒక 20 lakhs 50 lakhs reach అవ్వగానే వాడికి అదే ఎక్కువ. వాడు బోర్డు తిప్పేస్తే మనం చేయగలిగింది ఏం లేదు, చుట్టుపక్కల చేయగలిగింది ఏం లేదు. అందరూ మీలాంటి వాళ్ళు ఎంతమంది అయినా ఉండి ఒక గ్రూప్ లాగా ఉండి అందరికీ నష్టం జరిగింది అంటే అందరూ పోయి కంప్లైంట్ ఇవ్వడం తప్ప, వాడు దొరికినప్పుడు రికవరీ కావడం తప్ప, వాడు దొరికినప్పుడు కూడా రికవరీ ఏం పెద్దగా చేయలేరు. అప్పటికి వాడి పేరు మీద ఏమి లేకపోవడం చేసుకోవటము కావచ్చు, లేదంటే ఏదైనా ఖర్చులు పెట్టుకోవడం కావచ్చు. వాడి దగ్గర ఏముంటుంది ఆ రోజుకి 2,000 ఉన్నాయా, 1,000 రూపాయలు ఉన్నాయా, ఇదే రికవరీ అయిందని చూపిస్తారు. సో వీటి వల్ల అయితే పెద్దగా లాభం ఉండదని నేను ఖచ్చితంగా చూసిన సందర్భాల్లో చెప్తా ఉన్నా.
అంటే
వీటికైతే నేనైతే ఖచ్చితంగా చెప్పగలను. ఈ చిట్టి పాటలు ఇవన్నీ ఏంటంటే ఎంతో నమ్మకమైన వ్యక్తుల దగ్గర మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు, మనీ గ్యారంటీ నాకు ఉంది, లేదు ఇన్ కేస్ పోతే పోయింది అనుకునేలాగా అయితేనే ఈ చిట్టి పాటలకు ఇది కాండి, ఇంట్రెస్ట్ చూపిండి. లేకపోతే అంటిల్ అన్లెస్ వేస్ట్. ఇటువంటి వాటి అన్ని పోతే మీ మెయిన్ మీ క్యాపిటల్ అమౌంట్కే దెబ్బ అయ్యే మార్గాలు ఎక్కువ ఉంటాయి.
ఇలాంటి కేసులకు సంబంధించి ఐపీ పెట్టేశారు అని అంటారు చాలామంది కూడా. ఐపీ పెట్టేస్తే వాళ్ళ దగ్గర నుంచి ఇంకా అమౌంట్ తీసుకురావటం కుదరదంటారు అసలు?
ఇంపాసిబుల్. ఐపీ పెట్టేసి, ఐపీ అంటేనే ఏంటంటే మనిషి యొక్క లైఫ్కి గ్యారంటీ, మినిమం గ్యారంటీ అనేది. ఇప్పుడు బిజినెస్లు చేయొచ్చు, ఇంకొకటి చేయొచ్చు, ఇంకొకటి చేయొచ్చు. అండ్ కొట్టి చంపేదానికంటే ఆ యొక్క ప్రొటెక్షన్ కోసం అని చెప్పేసి ఈ ఐపీ అనేది యాక్ట్ వచ్చింది, ఈ ఐపీ అనే ఒక చట్టం వచ్చింది. ఎందుకంటే లాస్ట్కు ఒక సూసైడ్ చేసుకోవడమో లేకపోతే ఇంకొకటి చేసుకోవడమో మనిషి యొక్క ప్రాణానికి థ్రెట్ ఉందనే ఉద్దేశంలో వాడికి లాస్ట్ ఆప్షన్ అదొకటి ఇచ్చారు. వన్స్ ఐపీ పెట్టిన వ్యక్తికి ఏ విధమైన లోన్లు కానీ, ఏ విధమైన అష్యూరెన్స్లు కానీ, ఏ విధమైన గ్యారంటీలు కానీ ఏమీ ఉండవు. ఒక జీవోత్సవం లాగా పని చేసుకుంటూ బ్రతకడం తప్ప ఐపీ పెట్టిన వ్యక్తి దేనికి అంటే మనీ మ్యాటర్స్కి, ఫైనాన్షియల్ మ్యాటర్స్ దేనికి కూడా పనికిరాడు. ఐపీ పెట్టడం ఉద్దేశం ఏంటంటే, ఐపీ అనేది ప్రొటెక్షన్ ఏంటంటే మనిషి యొక్క మినిమం గ్యారంటీ, బ్రతకని అతను మిగిలిన వాళ్ళు పెట్టింది సమ్ అమౌంట్ కోసము, ఇంట్రెస్ట్ల కోసము అతని మీద పెట్టారు, అతను మోసం చేశాడు, సమ్ లాస్ వచ్చిందో ఏదొచ్చిందో, లేదు రిమైనింగ్ అమౌంట్ ఇంతనే కడతాను ఇంతనే చేస్తాను అనే సెటిల్మెంట్కి వచ్చినప్పుడు అతనికి మినిమం లైఫ్ గ్యారంటీ గురించి అని చెప్పేసి ఐపీ అనేది ఒక లాస్ట్ ఆప్షన్ కింద గవర్నమెంట్ అనేది ట్రీట్ చేస్తూ ఉంది, ప్లస్ ప్రొటెక్షన్ ఇస్తూ ఉంది అతనికి.
Okay sir.